రాష్ట్రం పట్ల ప్రతి ఒక్కరికి కించిత్తు అభిమానము, ఒక నిబద్ధత ఖచ్చితంగా ఉండాలండి. రాజకీయ నాయకుడు అని చెప్పబడుతున్నవాడు లేదా ప్రజలకు నేను ఎంతో కొంత మంచి చేస్తానని చెప్తున్నవాడు అప్పుడప్పుడన్నా కొన్ని సందర్భాల్లో అయినా నిజం చెప్పడం నేర్చుకోవాలి. అట్ the same time నిబద్ధతతో మంచిని మంచి అని, చెడుని చెడు అని ఒప్పుకోవాలి. అండ్ that is what ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఈరోజు మీరు ప్రపంచంలో ఎన్నో చూస్తున్నాం మనం. నేపాల్ని చూడండి ఒకసారి. కేవలం సోషల్ మీడియాని బ్లాక్ చేశారని ఒకే ఒక కారణంతో పార్లమెంటుని తగలబెట్టి ప్రధానమంత్రి ఇల్లు వదిలి ఇండ్లు తగలబెట్టుకొని పారిపోయాడు. That doesn't mean Gen Z కుర్రోళ్ళు అందరూ ఏదో రెచ్చిపోయి సోషల్ మీడియా లేకపోతే తిరగబడ్డారనేది కాదు. ప్రజలకు వాక్ స్వాతంత్రం అనేది ఎంత అవసరము, వాళ్లకున్న ఒక ఎక్స్ప్రెషన్, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనేది దాన్ని ఎప్పుడైతే కాంట్రడిక్ట్ చేస్తారో రాజకీయ నాయకులు, ప్రజాస్వామ్యాన్ని ఎప్పుడైతే చంపేస్తారో ఆ రోజు ఒక తిరుగుబాటు మొదలవుతుంది. అది ఒక్కొక్క వర్గాల్లో ఒక్కొక్కలా ప్రజెంట్ చేస్తారు. ఆంధ్రప్రదేశ్ ఇండియాలో మనం చదువుకున్న వాళ్ళము, మనకు ఎక్కువగా విఘ్నత ఉంది కాబట్టి మనం ఓటు హక్కు వినియోగించి చూపిస్తున్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం 4, 2 లేదా 2 నుంచి 4 నెలల పరిపాలనలో వాళ్ళు ఏం చేశారు, ప్రజలకు ఏం చెయ్యకూడదు, ఏం చేశారు, ఏం చేస్తామని వచ్చారు, ఏమి చెయ్యట్లేదు అనేది ఒక కూలంకషంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో నేను కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అంటాం నేను విన్నాను. నేను ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ, ఆంధ్ర రాష్ట్ర సమాజానికి కేవలం ఎలక్షన్స్లో ఇచ్చిన హామీలను మాత్రమే నెరవేర్చడం కాదు, ఇంకా అంతకు మించి నాకు బాధ్యతలు ఉన్నాయి, వాటన్నిటినీ తీర్చుకోవడానికి నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని హస్తగతం what ever it is, ఆయన అధికారంలోకి రావటము, నేను అనుకున్నవన్నీ సమాజానికి ఏదో మంచి చేస్తాను అని ఆయన చెప్పడం నేను విన్నాను. బట్ చంద్రబాబు నాయుడు గారు, మీ వయస్సుకు మేము చెప్పే మనుషులం కాదు, కానీ I will tell you very straightly, election హామీ అనేది ఎలక్షన్లలో మేము మీకు ఫ్రీగా ఇస్తాము, మాకు ఓట్లు వెయ్యండి అని మభ్యపెట్టడం కాదు. ఫస్ట్ మీ 75 సంవత్సరాల క్రితపు రాజకీయ చెత్తను తీసి బయటపారేసి ఎలక్షన్ హామీని ఒక ప్రామిస్ టు the సొసైటీగా మీరు చూడటం నేర్చుకోవాలి. 3 గ్యాస్ బండలు ఇస్తామంటే మీకు ఓటు వేయలేదు. ప్రతి ఆడబిడ్డకు 1500 రూపాయలు ఇట్లా మనం అకౌంట్లో బిచ్చమేసినట్టు వేస్తామంటే మీకు ఓటు వేయలేదు ఆడబిడ్డ. ప్రతి విద్యార్థికి, బడికి పోయే విద్యార్థికి 15,000 రూపాయలు నేను ప్రతి నెల, ప్రతి సంవత్సరం ప్రతి కుర్రోడికి వేస్తాను అని మీరు హామీ ఇచ్చినందుకు డబ్బు కాసపడి సమాజం మీకు ఓట్లు వేయలేదు.
ఓవరాల్గా వాళ్ళ ఆర్థిక పరిస్థితి, విద్య, వైద్యం, ఆరోగ్యం, వ్యవసాయం, పారిశ్రామిక రంగాలను అభివృద్ధి చేస్తారని నమ్మి ఓటేశారు. ఆ అభివృద్ధిని ఒక లెవెల్ ఆఫ్ డబ్బులో చూశారు. జనము మీరు వేసే ముష్టి మీ ఇంట్లో నుంచి తెచ్చి వేయట్లేదు. ప్రభుత్వం ట్యాక్సుల రూపంలో సంపాదిస్తున్న డబ్బును ప్రజలకు వాళ్ళ అభివృద్ధి కోసం మిమ్మల్ని ఎన్నుకున్న మంచికో చెడుకో మీరు ఇస్తానని ఇచ్చిన ఎలక్షన్ హామీ అనేది ఫ్రీబీ కాదు. ఫస్ట్ ఇది గుర్తుపెట్టుకోండి. డబ్బా మాటలు మాట్లాడే డబ్బా వెధవలు మాట్లాడితే మేము వింటాం, కానీ మీలాంటి రాజకీయ ప్రముఖులు మాట్లాడకూడదు ఇటువంటి మాటలు. అతిపెద్ద రాజకీయవేత్త మీరు, దేశంలోనే సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ అని అనుకుంటాం మీరు. మేబీ నరేంద్ర మోడీ గారి కన్నా మీరే సీనియర్. సో మీరు ఇటువంటి మాటలు మాట్లాడకూడదు. Election promises are meant to raise the living standards of the people and you should admit it. మీరు ఈ పాయింట్ని మర్చిపోయి నేను ఎలక్షన్ ప్రామిసెస్ కాకుండా నాకు అమరావతి ఇంపార్టెంట్ అని మీరు పదే పదే చెప్పటము, అమరావతి గురించి ఎవరైనా నెగిటివ్గా మాట్లాడితే మీరు వాళ్ళ వాయిస్ని పీక నొక్కేలా చేయటం, ఇది రైటో రాంగో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. మీరు చేసే పనిలో నిబద్ధత, నిజాయితీ ఉంటే automatically it will be praised. ఈరోజు నేపాల్లో ఒక డెమోక్రటిక్ వాల్యూ అయిన సోషల్ మీడియా డిసెంట్ని ప్రభుత్వము నలిపేయటంతో ఏం జరిగింది? ఆటోమేటికలీ దేశమే తగలబడింది. అంటే వాడు చేసింది తప్పు అని ప్రజలకు అర్థమైంది. దానికి ఎవడో ఒకడు నిప్పు రగిల్చాల్సిన అవసరం లేదు, అది నిప్పు ఆటోమేటిక్గా పుడుతుంది. అలాగే అమరావతి రైట్ అని మీరు చెప్పింది నిజమయ్యుంటే దాన్ని నమ్మి రాష్ట్రం రాష్ట్రం మీ వెనుక కదిలేది. ఈ రోజుకు అమరావతి ప్రాంతంలో కూడా చాలామందికి దాని పట్ల ఒక క్లారిటీ లేదు, ఒక ఒపీనియన్ లేదు, ఒక భయం ఉంది. నా ల్యాండ్ నేను అక్కడికి ఇస్తే మళ్ళీ తిరిగి వస్తుందా? ఒక 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల తర్వాత భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో? ఒకవేళ ఆ ప్రాజెక్ట్ సక్సెస్ కాకపోతే మా ల్యాండ్ అంతా పోతుంది కదా. కష్టపడి సంపాదించుకున్న డబ్బు, పెద్దలు ఇచ్చిన ల్యాండ్, ఈ ల్యాండ్ మాకు అన్నం పెడుతుంది, ఆంధ్రను అన్నపూర్ణగా చేసిన ఈ ల్యాండ్ని ఎవడో ఒకడు కలగన్నాడు, ఆ కల నిజం చేస్తాడో లేదో అని చెప్పి బలవంతంగా ఇవ్వాలా అన్న ఒక ప్రశ్న ఇంతమందిలో పుట్టదు సార్. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇక ఎలక్షన్ ప్రామిసెస్ మీరు మేము తీర్చేశాము, ఇక మేము తీర్చడానికి ఏం లేదు, ఒక సంవత్సరంలో అన్నీ అయిపోయాయి అని చెప్పి ఒక విజయోత్సవ సభ పెట్టి మీరు అరువుకు తెచ్చుకున్న ఒక అద్దె నటుణ్ణి పక్కన పెట్టుకొని, సారీ సార్ నేను నిజం చెప్తున్నాను, మీరు అరువుకు తెచ్చుకున్నారు. ఒక పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిలో ఎక్కడా ఒక నాయకుడిగా ఎదగాల్సిన లక్షణం లేదు, ఒక పార్టీని ఒక స్థితిలో ఉంచాలన్న ఒక కోరిక లేదు.
నేను మీకు ఉదాహరణ కూడా చెప్తాను, మీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఉదాహరణ చెప్తాను. ఏ మీటింగ్లో అయినా పవన్ కళ్యాణ్ కూర్చుంటాడా? ఏ లా మేకింగ్ మీటింగ్లో అయినా పవన్ కళ్యాణ్ కూర్చుంటాడా? ప్రజల్ని కన్విన్సింగ్ చేసే మీటింగ్లో పవన్ కళ్యాణ్ కూర్చుంటాడా? నెల నెల పింఛనీయటానికి చంద్రబాబు వెళ్తారు కానీ పవన్ కళ్యాణ్ వెళ్తాడా? ఏదన్నా ఇంటర్నేషనల్ కానీ నేషనల్ లెవెల్లో కానీ కాన్ఫరెన్స్లు జరిగినా ఇంటర్వ్యూలు జరిగినా నారా లోకేష్ అటెండ్ అవుతున్నారు కానీ పవన్ కళ్యాణ్ అటెండ్ అవుతున్నారా? పవన్ కళ్యాణ్ మతం గురించి తప్పించి, హిందీ భాష గురించి తప్పించి పనికొచ్చే మాట ఒక్కటన్నా ఈ సంవత్సరంలో మాట్లాడా? అయితే నాకు చేత కావట్లేదు, నన్ను ఏం చేయమంటారు, నేను సీఎంగా అవ్వాలని అనుకుంటున్నాను కానీ మీరు చేయట్లేదని దిక్కుమాల బెగ్గరేడుపులన్నా ఏడుస్తాడు, లేదా సైలెంట్గా వెళ్ళి సినిమా షూటింగ్ అన్నా చేసుకుంటాడు. Otherwise Pawan Kalyan is not involved in any productive behaviour. So అతన్ని ఒక అద్దె నటుడిని తీసుకొచ్చి మీరు ప్రజలకు ఆయన అభిమానాన్ని మీరు మీ పార్టీకి వినియోగించుకుంటున్నారు, అది మాకు తెలుసు. ఏదో తెలియని ఆ మిగతా పార్టీ అభిమానులకు, ఆ పవన్ కళ్యాణ్ అభిమానులకు తెలియదు, ఎందుకంటే వాళ్ళందరూ చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు తెలుసుకునే టైంలో మీరు పడాల్సిన లాభం మీరు పడుతున్నారు, that's okay. రాజకీయంలో మీరు ఏం చేసినా తప్పులేదు, కానీ ప్రజల్ని మోసం చేయటం మహా తప్పు అన్నది ఇవాళ ప్రతిపక్ష నేత ఒక కూలంకషంగా ఒక పెద్ద ప్రెస్ మీట్ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆయన పెట్టిన ప్రెస్ మీట్లో ప్రజలకు మీరిచ్చిన హామీలు అమలు చేస్తారా చెయ్యరా అని ఒక ప్రశ్న అడిగాడు. ఇక మీరిచ్చిన హామీలలో 30% అమలై మిగతా 70% అమలు కావట్లేదు. వాటి గురించి మీ దగ్గర నుంచి ఒక్కటన అధికారిక ప్రకటన ఉందా? రైతులు యూరియా సమస్యతో రోడ్డెక్కితే అచ్చెన్నాయుడు గారు will make fun of రైతులు యూరియాను రాబోయే కాలానికి దాచిపెట్టుకుంటున్నారు అని. దేశంలో అన్నం లేని రోజు రైతులకు యూరియా ఇష్టం వచ్చినట్టు ఇచ్చి పంటలు పండించి దేశాన్ని అన్నపూర్ణగా మార్చింది ఈ దేశమే. ఇవాళ ఉన్నట్టుండి సారవంతమైన భూమి గురించి మాట్లాడుతూ వాళ్ళకి ఇచ్చే హక్కును లాక్కుంటుంది ఈ దేశమే. ఏది ఏ లెవెల్లో ఇవ్వాలో తెలుసుకొని నాయకత్వం ఉంటే ఏంటి, పోతే ఏంటి? ఈ విషయం మీకు అర్థం కావడం లేదా? రైతులు వాళ్ళు డబ్బులతో యూరియా కొనుక్కుంటున్నారు, వాళ్ళేం పేదవాళ్ళుగా, వాళ్ళేమి ప్రభుత్వం దగ్గర ముష్టెత్తుకోవట్లేదు, ఫ్రీ యూరియా కోసం రోడ్లు బారులు తీరట్లేదు. వాళ్ళ హక్కు, వాళ్ళ యూరియా వాళ్ళ హక్కు, వాళ్ళ పంటల్లో వేసే ఇన్పుట్స్ వాళ్ళ హక్కు. దాన్ని క్రమబద్ధీకరంగా వాడుతున్నారో లేదో చూసే హక్కు మాత్రమే ప్రభుత్వానికి. ఆ హక్కును అడ్డం పెట్టుకొని వాళ్ళని ఒక బిచ్చగార్ల కన్నా హీనంగా అవమానపరచొద్దు అనేది అచ్చెన్నాయుడు గారికి నా వినతి. ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు be empathetic to the people. వాళ్ళు మీరిచ్చే డబ్బులతో బతకడానికి మీకు ఓట్లు వేయలేదు, వాళ్ళ హక్కు కోసం వాళ్ళు ఓట్లు వేశారు. అంతకన్నా జగన్ కన్నా ఎక్కువ డబ్బులు ఇస్తారని మీకు ఓటు ఇవ్వలేదు, అంతకన్నా బెటర్గా బతకచ్చని మీకు ఓటేశారు. అది మీకు అర్థం కాక డబ్బు కోసం ఓటేశారని మీరు అనుకుంటే అది మీ మూర్ఖత్వం, మీ మూఢత్వం.